మన జీ తెలుగులో రాత్రి 8 గంటలకు ప్రసారమవుతున్న సూపర్ హిట్ సీరియల్ త్రినయని. చక్కని కథాంశంతో ప్రేక్షకులను ఈ సీరియల్ ఎంతగానో అలరిస్తుంది. అలానే ఆ సీరియల్లో చేస్తున్న అందరు నటీనటులు కూడా ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకున్నారు. అలా పాపులర్ అయిన వారిలో ఒకరు పవిత్ర జయరాం. ఆ సీరియల్లో తిలోత్తమగా అలరించేవారు. ఆమె తప్ప మరెవరూ ఆ క్యారెక్టర్ కి సూట్ కారేమో అనిపిస్తుంది. అయితే కొద్ది రోజుల క్రితం పవిత్ర గారు కన్నుమూసిన సంగతి తెలిసిందే. ఆమె మరణం తర్వాత ఎవరు ఆ క్యారెక్టర్ చేస్తారు, ఎవరైతే బాగా సూట్ అవుతారని త్రినయని సీరియల్ అభిమానులు అందరూ ఎదురు చూశారు. ఆ ఎదురు చూపులకు ఇక బ్రేక్ పడినట్లే అని చెప్పొచ్చు. ఈ రోజు రిలీజ్ చేసిన ప్రోమోలో కొత్త తిలోత్తమాని ఇంట్రడ్యూస్ చేసింది టీం. తిలోత్తమగా ఎంట్రీ ఇవ్వబోతున్న నటి మరెవరో కాదు, చైత్ర హలికేరి. ఈమె ఒక కన్నడ నటి అయినప్పటికీ తెలుగులో కూడా సీరియల్స్ చేస్తున్నారు. ప్రస్తుతం చైత్ర గారు నాగపంచమి సీరియల్లో మోక్షకి తల్లి క్యారెక్టర్ లో నటించారు. నాగపంచమి సీరియల్ ఇక ఎండ్ అవ్వబోతున్న సంగతి తెలిసిందే. ఆ సీరియల్ ఎండ్ అవ్వబోతుండటంతో త్రినయని సీరియల్లో తిలోత్తమ క్యారెక్టర్ కోసం చైత్ర గారిని తీసుకున్నారు టీం. మరి తిలోత్తమగా చైత్ర గారు ఎలా అలరిస్తారో తెలియాలి అంటే కొన్ని ఎపిసోడ్స్ వరకు ఆగాల్సిందే. మరి తిలోత్తమ కొత్త ఎంట్రీపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి.